Tollywood star boy Sidhu Jonnalagadda image గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. డీజే టిల్లు సినిమాతో ఊహించని మలుపు తిరిగింది. అంతకుముందు Guntur Talkies, Krishna and his Leela వంటి చిత్రాలతో నటుడిగా, రచయితగా మంచి గుర్తింపు తెచ్చుకున్న డీజే టిల్లుతో కల్ట్ ఫాలోయింగ్ వచ్చింది. తనదైన స్టైల్, డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్లేతో సిద్ధు స్టార్ బాయ్గా మారిపోయాడు. ఆ తర్వాత వచ్చిన సీక్వెల్ టిల్లు స్క్వేర్ కూడా ఘన విజయం సాధించి 120 కోట్లు వసూలు చేసి అతని స్టార్డమ్ను మరింత పెంచింది. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న సిద్ధు తన కెరియర్లో పీక్స్ లో ఉన్నాడు. సిద్ధు జొన్నలగడ్డ కెరియర్ ఎంత వేగంగా దూసుకుపోతుందో అతని వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాలు కూడా అంతే ట్రెండింగ్లో నిలుస్తున్నాయి. ముఖ్యంగా ఇండస్ట్రీకి చెందిన ఒక టాప్ హీరోయిన్ తో సిద్ధు ప్రేమలో ఉన్నాడని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్తలు సినీ వర్గాల్లో సందడి చేస్తున్నాయి. ఈ ఊహాగానాల నేపథ్యంలో సిద్ధు సోదరుడు చైతన్య జొన్నలగడ్డ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో స్పందించాడు. సిద్ధుకు వివాహంపై ఆసక్తి ఉందని, అన్నీ కుదిరితే వచ్చే ఏడాదే తన తమ్ముడి పెళ్లి జరగవచ్చని చైతన్య క్లారిటీ ఇచ్చాడు. చైతన్య కామెంట్స్ తర్వాత సిద్ధు పెళ్లి టాపిక్ మరింత ఆసక్తికరంగా మారింది. సిద్ధు ఒక స్టార్ హీరోయిన్ తో ప్రేమలో ఉన్నాడని వార్తలు వచ్చాయి. ఈ కామెంట్స్ సిద్ధు ప్రేమాయణం గురించి వస్తున్న వార్తలకు మరింత బలాన్ని ఇచ్చాయి. సిద్ధు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నప్పటికీ ఆ హీరోయిన్ స్టార్ స్టేటస్ ఉన్న వాళ్లేనా లేక వేరే హీరోయినా అనే విషయం మాత్రం తనకు ఖచ్చితంగా తెలియదని చెప్పాడు చైతన్య. మొత్తం మీద కెరియర్ పరంగా వరుస విజయాలతో జోరు మీదున్న సిద్ధు జొన్నలగడ్డ పెళ్లి వార్తలు చర్చనీయాంశంగా మారాయి. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ సినిమాలతో స్టార్ బాయ్గా మారిన సిద్ధు తన పెళ్లి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, ఆ టాప్ హీరోయిన్ ఎవరు అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సిద్ధు కెరియర్, వ్యక్తిగత జీవితం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.